Sisters, brothers, praise Lord. ప్రియ మిత్రమా, ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు అంత తీవ్రంగా బాధపడుతున్నావు? నీవు చెయ్యని తప్పుకు నీవెందుకు కృంగిపోతున్నావు? ఇంతవరకు నిన్ను బాధించిన వ్యక్తులు ఇకపై ఎన్నడూ నిన్ను బాధించరు, నీ వెంబడి రారు. నిశ్చింతంగా ఉండు, సంతోషంగా ఉండు. నీ చుట్టూ దేవుడు తన అగ్ని ప్రాకారాన్ని ఉంచుతున్నాడు. తాను ఎంతగానో నమ్మిన కుటుంబ సభ్యుల్లో యోసేపును గుంటల్లో పడివేస్తే సర్వశక్తుడైన దేవుడు సింహాసనంపై కూర్చుని పెట్టలేదా? ఒక పూట భోజనం కోసం అలమటించిన యోసేపును ప్రపంచానికి ఆహారాన్ని ఇచ్చే వ్యక్తిగా దేవుడు నిలుపలేదా? యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు అని అపొస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాసిన పత్రికలో క్రీస్తు దైవత్వాన్ని ఘనపరిచాడు. కన్య గర్భమున జన్మించడం, పరలోక రాజ్యాన్ని గూర్చి విషాదపరచడం, మహా అద్భుతాలెన్నో అద్భుతాలెన్నో మనుషుల కళ్ళ ముందు జరిగించడం, సర్వమానవ పాప ప్రాయశ్చిత్తం కోసం తన ప్రాణాన్ని సిలువలో అర్పించడం, తరతరాలుగా మనిషిని కట్టిపడేసిన మరణపు మెడలు వంచి మూడవ రోజున మృత్యుంజయుడై తిరిగి లేవడం యేసుక్రీస్తు దైవత్వానికి రుజువులు. విశ్వాసము ద్వారా క్రీస్తు ప్రభువు అనుగ్రహించు రక్షణ పొంది ఆయన దివ్య రాజ్య విస్తరణ కొరకు జీవించడం కన్నా భాగ్యమేముంది? యోహాను 15వ అధ్యాయం 5వ వచనంలో చూస్తే, నాకు దూరంగా ఉండి మీరేమీయూ చెయ్యలేరు. దేవుణ్ణి ఏదో ఒక పక్కన పెట్టేసి ఉంటే ఎలా ఇస్తాడు దేవుడు? చెప్పు ఒక ఎప్పుడు ఒక మాట, దేవుడికి చెప్పు ఒక మాట. అయినా ఆలోచించావా? మొదటిగా నువ్వు దేవునికి మొదటి స్థానాన్ని ఇవ్వు, అప్పుడు అన్నీ వస్తాయి. అసలు నువ్వు ప్రయత్నించి చూడు. దేవునికి మొదటి స్థానాన్ని ఇచ్చి నువ్వు ప్రయత్నమే చేయకుండా, మొదటి స్థానాన్ని ఇవ్వకుండా ఒక ఓ ప్రభువా, ఓ ప్రభువా, నాకు అది ఇవ్వు, అది కావాలి, ఇది కావాలి అంటే అది ఎలా ఇస్తారు? ఇవ్వరు కదా. మొదటి స్థానము నువ్వు దేవునికి స్థానాన్ని ఇవ్వాలి. ఆయన వాక్యానికి స్థానం ఇస్తున్నావా? ఇదిగో సిస్టర్స్, బ్రదర్స్, ఈ లోకంలో నీకు గొప్ప గొప్ప కలలు ఉండొచ్చు, అయితే నీ స్వతహాగా నీవు సాధించలేవు. ఎందుకంటే దేవుడు లేకుండా ఏమీ మనం చేయలేము. ఆయన శక్తి లేకుండా మనం ఏమీ చేయలేము. దేవుడు వాక్యం చెప్తుంది, దేవుడు లేకుండా మనం ఏమీ చేయలేము. ఆయన శక్తి లేకుండా ఏమీ చేయలేము. దేవుని వాక్యం చెప్తుంది. ఇదిగో సిస్టర్స్, బ్రదర్స్ చూడండి, మత్తయి 17వ అధ్యాయం 21వ వచనంలో చూస్తే మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదు. అది ఎప్పుడు సాధ్యము అంటే దేవుని మనకు తోడే ఉన్నప్పుడు. ఎస్ ఎస్ అండి, దేవుని కలిగి నీ జీవన ప్రయాణాన్ని ముందుకు సాగించావా, కొనసాగిస్తున్నావా, నీకు ప్రతీది సాధ్యం అవుతుంది. ప్రభు శక్తి ద్వారా ప్రతీది సాధ్యం అవుతుంది. అసాధ్యం అంటూ ఏమీ లేదు. హల్లెలూయా.